హలో అండి, welcome to tasty kitchen. బంగాళదుంపతో ఎన్నో రకాల వంటకాలను చేయొచ్చు. ఎలాంటి రెసిపీ చేసినా రుచి చాలా బాగుంటుంది, ఇష్టంగా తింటారు పెద్దవాళ్ళైనా పిల్లలైనా. మరి అలాంటి ఆలూతో ఒక మంచి కర్రీ చేసుకొని తింటే ఎంత బాగుంటుంది చెప్పండి. అందుకే మీకోసం నేను ఈరోజు ఆలూతో రేర్ కాంబినేషన్ అయిన శనగపప్పుతో ఒక కర్రీని చేసి చూపించబోతున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్. ఇక లేట్ చేయకుండా ఈ ఆలు శనగపప్పు ఫ్రైని ఎలా చేయాలో ఫాస్ట్గా చూసేసి సింపుల్గా చేసేద్దాం. ఈ రెసిపీ కోసం 5 బంగాళదుంపలను పీల్ ఆఫ్ చేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకున్నాను. 2 టేబుల్ స్పూన్ల శనగపప్పును ఒక అరగంట పాటు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. 2 పచ్చిమిర్చి, ఒక మీడియం సైజ్ ఆనియన్, 5-6 వెల్లుల్లి, 2 రెమ్మల కరివేపాకుని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా జీలకర్ర, ఆవాలు వేసి అవి వేగాక మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు, వెల్లుల్లి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మనం చేసేది ఫ్రై కర్రీయే కాబట్టి కర్రీతో పాటు ఫ్రై అయిపోతుంది. ఒక 1 మినిట్ అలా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇవి కాస్త ఫ్రై అయ్యాక ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది పచ్చివాసన పోయే వరకు కాసేపు ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయ్యాక పావు స్పూన్ పసుపు వేసి ఒకసారి కలుపుకొని మనం కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలను వేసి మొత్తం అంతా మిక్స్ అయ్యేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ బంగాళదుంప ముక్కలను నేను ఒక అరగంట పాటు నీళ్ళలో సాల్ట్ వేసి పక్కన పెట్టుకున్నాను. ఇలా చేస్తే ఏంటంటే బంగాళదుంప ముక్కలకి ఉన్న స్టార్చ్ అనేది పోయి ముక్కలు బాగా ఫ్రై అవుతాయి. మంటను 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. తరువాత మనం నానబెట్టి పెట్టుకున్న శనగపప్పుని వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తరువాత మంటను సిమ్లోకి తగ్గించి మూత పెట్టుకొని మరో 2 నిమిషాల పాటు వీటిని మగ్గించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం వేసి మొత్తం అంతా మిక్స్ అయ్యేలా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5-6 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని 1 స్పూన్ ధనియాల పొడి వేసి మరో 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయినట్టే. చివరగా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని వేరొక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే aloo shanagapappu fry recipe ready అయినట్టే. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కింద లైక్ బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా కొత్త కొత్త రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.